నమస్తే సార్, మీ పేరండి?
గొర్రెల రమణ అండి.
రమణ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము టైలరింగ్ షాప్.
టైలరింగ్ చేస్తుంటారు సార్. రాష్ట్రంలో అయితే ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూశారు. మరలా ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు, మీ ప్రాంతం బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము TDP వస్తే బాగుంటుంది అనుకుంటున్నామండి. Chandrababu నాయుడు గారు అనుభవం ఉంది, బాగా చేస్తారు, గత మూడు సార్లు చేశారు కాబట్టి డెవలప్మెంట్ అనేది ఉంటుందని అనుకుంటున్నాం.
ఓకే, ఈ ఐదు సంవత్సరాలు అసలు ఎలా ఉంది సార్ పరిస్థితులు? డెవలప్మెంట్ అనేది ఉందా అసలు?
ఐదు సంవత్సరాలు అంటే డెవలప్మెంట్ అయితే లేదు, గంజాతనం ఎక్కువైందండి. తాగుబోతులు చచ్చిపోనులు ఎక్కువైపోయారండి. ఓవర్ డ్రింకింగ్ వల్ల మందుడు బాగలేదు. రెండోది ఏమని ఎవరైనా అన్నామనుకోండి, ఎందుకు ఇలాగంత తక్కువ క్వాలిటీ తిప్పారంటే మిమ్మల్ని ఎవరు తాగమన్నారని ప్రశ్నిస్తారు ఒకటి. రెండోది డబ్బు మహిమ అయిపోయింది. ప్రతి ఇంటికి సంవత్సరం అనేసరికి ఓ లక్ష రూపాయలు వస్తుంది. డబ్బులు ఎన్ని రోజులు ఉంటాయి? ఒక విషయం డెవలప్మెంట్ అనేది పిల్లలకి ఉద్యోగాలు కానీ, లేకపోతే యువతలకు ఉద్యోగాలు కానీ, లేదా టీచర్లకి ఉద్యోగాలు కానీ, ఏది లేకపోతే ఒక కంపెనీ వచ్చి ఒక ఇండస్ట్రీలు వచ్చింది పది మందికి ఉపయోగపడ పడింది అనేది లేదు. మన ఫ్యూచర్ మనతో అయిపోతుంది, పిల్లలకి ఫ్యూచర్ ఉండాలి కదా. అది
ఓకే సార్, మరి మీ ఇక్కడ వైజాగ్లోనే గ్లోబల్ సమ్మిట్ జరిగి పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పేసి చెప్పారు ఇక్కడ. మరి నిజంగా ఆ పెట్టుబడులు వచ్చి ఇక్కడ ఏమైనా బిజినెస్లు స్టార్ట్ అవ్వడం కానీ కంపెనీలు రావడం కానీ జరిగిందండి?
ఏమి లేదండి, ఒక్కదాన్నే మూడు సార్లు శంకుస్థాపన చేస్తున్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో చేశారు శంకుస్థాపన, మళ్ళీ అవే మళ్ళీ రీమోడలింగ్, మళ్ళీ కొత్త శంకుస్థాపన చేస్తాను అంతే తప్ప కానీ ఏం డెవలప్మెంట్ లేదు, ఏం కట్టింది కూడా లేదు. కనిపిస్తుంది కట్టింది ఈరోజు కాదు రేపైనా తెలుస్తుంది కదా. ఇప్పటికొచ్చే డెవలప్మెంట్ అనేది లేదు. వస్తే అంటారు, అవి వచ్చినప్పుడు అప్పుడు అప్పుడు ఉంటాం పోతాను. ప్రజెంట్ అయితే పలానా చేశారని లేదు. రోడ్లు మాత్రం శుభ్రం చేశారండి ఇక్కడ వరకు అయితే వైజాగ్ సిటీ వరకు, రోలర్ కాదు వైజాగ్ సిటీ అయితే రోడ్లే శుభ్రంగా ఉన్న రోడ్లు పార్కులు వాటికి ఇబ్బంది లేదు.
ఓకే సార్, అసలు వైజాగ్కి ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్రం విడిపోతున్నప్పుడు ఉత్తరాంధ్రకి ప్రత్యేకమైన ప్యాకేజీ అంటే ఆర్థికంగా ఇస్తామని చెప్పి కేంద్రం చెప్పింది. ఇంకోటి విశాఖకి railway zone, Vizag railway zone ఇస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, దాన్ని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి వీటన్నిటిని ఆపాలంటే పార్లమెంట్ పరిధిలో గట్టిగా పోరాడే వ్యక్తి కావాలి కదా. ఇక్కడ పోటీ చేస్తుంది యాక్చువల్గా తెలుగుదేశం తరఫున భరత్ గారు చేస్తున్నారు, వైసీపీ తరఫున బొత్స గారి ఫ్యామిలీ నుంచి చేస్తున్నారు. సో ఇద్దరిలో ఎవరైతే పార్లమెంట్లో ఫైట్ చేయగలరు అనుకుంటున్నారు, ఇవన్నీ చేయగలరని మీరు అనుకుంటున్నారు సార్?
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అయితే అడగలేరండి, దమ్ము లేదండి. ఎందుకంటే దొంగోడు ఇప్పుడు కూడా డైరెక్ట్ మాట్లాడలేడు. దేనివల్ల అంటే ఆ డైరెక్ట్ మాట్లాడితే ఆడు లోపలేసేస్తాడు ఈయన తీసుకెళ్ళి. ఒక్కసారి ఆయన వైజాగ్ జోన్ ఏమన్నాడు, డైరెక్ట్గా అడిగాడు, ప్లేస్ చూపించండి మీకు వైజాగ్ జోన్. అతను ఇప్పుడు ప్లేసే చూపించలేదు, ఐదు సంవత్సరాలు అవుతుంది. ప్లేస్ చూపించండి మీకు నేను ఇవ్వకపోతే అడగనండి. ఎవరైనా ప్లేస్ చూపించడానికే ఇవ్వకపోతే ఈ ప్లేసే చూపించకపోతే ఇంకో డెవలప్మెంట్ చేస్తారు. ఈ లోపు నేను గట్టిగా అడుగుతారు, అడగలేరు. వైఎస్ఆర్ దమ్ము అయితే అప్పటికి రామ్మోహన్ నాయుడు ఎన్నోసార్లు గొడవలాడు కూడా, ఆపోజిట్ పార్టీలు ఉన్నా సరే పట్టించుకుని దాతలేడు. ఏదైనా రూల్ రూలింగ్ పార్టీ ఉన్న వాళ్ళే పట్టించుకున్నారు కానీ ఆపోజిట్ పార్టీ ఉన్న వాళ్ళు పట్టించుకోరు కదా సార్. అది ఎక్కడ ఉన్నదే కదా, అది పరిస్థితి.
ఓకే సార్, మరి విశాఖ ఉక్కు ఉంది కదా, వైజాగ్ స్టీల్ ప్లాంట్, మరి పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడు? వీళ్ళు ఏమైనా అడ్డుకోగలరా? ఎందుకంటే బొత్స గారిని కూడా చాలాసార్లు ప్రశ్నించినటువంటి పరిస్థితి దాని గురించి, మరి దాని పరిస్థితి ఏంటి?
వైజాగ్ ఉక్కు అనేది సార్ అది సెంట్రల్ది ఉంది. రెండోది ఇంకోటి ఏంటంటే సెంట్రల్ గురించి వీళ్ళు గట్టిగా పోరాడతారు. వాళ్ళు కూడా ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు గట్టిగా పట్టుకోలేదు. వాళ్ళు వాళ్ళు పట్టుకుంటే అప్పుడే స్టార్టింగే ఆగిపోయినది. వాళ్ళు గట్టి పట్టుకోవడానికి ఏంటంటే నుసుకోవటం ఉందని మీకు ముందే చెప్పాను. మోడీతో డైరెక్ట్ మాట్లాడాలంటే ముందు ఆయన వేసేస్తారు లోపల, జగన్మోహన్ రెడ్డిని వేసేస్తారు. ఇప్పటికి వచ్చి ఎక్కడ నోరేస్తారు మీరు గమనించండి. ఏ విషయంకైనా ఆయనతో ఆయన అడగలేడు, వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది. అందువల్ల ఏ రోజు కూడా రేపు పొద్దున్న TDP వస్తే వీళ్ళు కూడా వీళ్ళ మాట అయినా వింటే వింటే వినపోతే విస అదైతే మరి మనం గ్యారంటీ చెప్పలేము. కానీ అడిగే దమ్ము ఉంది TDP నాయకులకైతే మరి అడిగే దమ్ము ఉందండి. చేస్తారా పోతారా, గతంలో కూడా గొడవలు ఆడారు, మీ అందరికి తెలిసిన సంగతి అది. అది పరిస్థితి.
ఓకే సార్, హుదూద్ తర్వాత విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది సార్ మీది?
విద్యుత్ తర్వాత బాగుంది సార్. విద్యుత్ విత్ ఇన్ అనకూడదు కానీ ఇరవై ఇరవై రెండు రోజుల్లో రెడీ చేశారు Chandrababu నాయుడు. ఇక్కడే ఉండి ప్రత్యేకించి ప్రతి కరెంట్ అవని, ఇండ్లు అవని, ఏదైనా ప్రతి ఒక్కరికి నీళ్ళు పాలు ఏది లోటుపాటు చేయలేదు. మాతో పాటు దోమల్లో పడుకో, మాతో పాటు దోమలతో ఉండి, మాతో పాటు తిని, మాతో పాటు ఉన్నాడు ఆయన కాబట్టి చేశాడు, ఇంకెవరి వల్ల కాదు అది. దాన్ని
సో ఓవరాల్గా అయితే మీకు తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి అనేది కనిపిస్తుంది అంటారు.
ఆ డెవలప్మెంట్ అనేది కావాలండి ఏ ప్రభుత్వం కాదు. లాస్ట్ టైం రాజశేఖర రెడ్డి వచ్చారు, రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడు విమర్శించలేదు. డెవలప్మెంట్ ఇండస్ట్రీలు అయినా రావాలి, కంపెనీలు అయినా రావాలి, ఏ ఒకటి పది మందికి ఉపాధి కలగాలి. ఇప్పుడు మీకు లక్ష ఇచ్చేది ఎన్ని రోజులు ఉంటుంది మీకు లక్ష మనలో మనమంట ఎవరి డబ్బు మన డబ్బే మనకి ఇస్తారు, వేరే డబ్బు ఏం కాదు. ఎన్ని రోజులు ఉంటుంది. కానీ డెవలప్మెంట్ అనేది ఉంటే మన మనకు మా పిల్లలకు కూడా ఫ్యూచర్ ఫ్యూచర్ అనేది కావాలి. ఒక కంపెనీలు వచ్చాయి ఇప్పుడు ఎక్కడి వరకు ఎందుకు హైదరాబాదే తీసుకోండి, కేసీఆర్ కేటీఆర్ ఎన్ని కంపెనీలు తెచ్చారు. పోతే ఓడిపోతే ఓడిపోవచ్చు సహజం, ఓడము గెలడం సహజం. కానీ ఆయన పేరు చెప్పుకుంటారు కదా, కొన్ని వేల కుటుంబాలకి ఉపాధి పెట్టాడు. మీకు మీకు తెలిసిన సంగతి అందరూ చూస్తారు కూడా. ఒక ఇండస్ట్రీలు వచ్చింది, ఒక కంపెనీ వచ్చింది, పలానా మంది వచ్చిందని ఒక మాట లేదు మన రాష్ట్రానికి. మిగతా అన్నిటికి ఒగ్గియండి. ఇక వైజాగే కాదు, ఎక్కడ అవనియండి, విజయవాడ అవనియండి, లేకపోతే గుంటూరు అవనియండి, లేకపోతే ఆయన ఊరు కడప అవనియండి, వచ్చిన కంపెనీలు వెళ్ళిపోవడానికి తిరిగి రావడం లేదు. అది మా మనకనేది డెవలప్మెంట్ అనేది కావాలండి. డెవలప్మెంట్ ఎక్కడ ఎంత ఎక్కడ వేసింది అక్కడే ఉందండి. దాన్ని పలకాలే మారుస్తారు, పలకలు మారుతున్నారు. ఈ పలక తీసి ఆ పలక, ఆ పలక తీసి ఈ పలక వేసి మళ్ళీ అదే రీఓపెనింగ్ చేస్తున్నారు.
నమస్తే సార్, మీ పేరండి?
Raj Kumar,
Raj Kumar గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
auto driver,
okay sir, మీరు ఎక్కడ ఉంటారు సార్? మీది మీది ఏ నియోజకవర్గం అండి?
Visakha east,
okay sir, ఇది వైజాగ్ పార్లమెంట్ కింద వస్తుంది కదండి.
Vizag parliament.
Okay sir, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదు సంవత్సరాలు చూశారు. మరి కొద్ది రోజుల్లో అయితే ఎలక్షన్ జరగబోతోంది. మరి ఈసారి రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రికి అయితే మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి?
మాకైతే మరి Chandrababu నాయుడు గారు అయితే అభివృద్ధి కానీ, అంటే శ్రమిక నిధులు కానీ ఏ విషయంలో ఆయన వస్తే చాలా బాగుంటుంది. అలాగే నిరుద్యోగ సమస్య కూడా ఉంది, అది ఇలాంటి వాటిని పరిష్కారం చేయాలంటే అనుభవవంతుడు ఆయనే రావాలి.
ఎలా ఉంది సార్ ఈ ఐదు సంవత్సరాల నుంచి అయితే పరిపాలన ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది?
జగన్మోహన్ రెడ్డి ఏం బాగాలేదు. ఏదంటే ఇక్కడ మా ఉదాహరణ అంతవరకు అక్కడ మా స్టాండ్లో పన్నెండు మంది సభ్యులు ఉన్నాం. ఆయన ఇచ్చిన పథకాలు ఇద్దరికే వచ్చాయి, మిగతా పది మందికి ఏమీ లేవు, అసలు రాలేదు. వచ్చిన మొదటి సంవత్సరం అక్కడి నుంచి మిగతా నాలుగు సంవత్సరాలు పూర్తిగా అన్నీ కట్ చేస్తారు. ఏమంటే మీకు సొంత ఇల్లు ఉంది అని చెప్తాం. సొంత ఇల్లు అంటే అది కొన్ని వందల తర సంవత్సరాల నుంచి వచ్చిన ఆస్తులు, మేమైతే సంపాదించింది కాదు. ఇలాంటివి ఉన్నాయని చాకు చూపించి మొత్తం పథకాలన్నీ ఎగరేస్తాడు. అది అమ్మఒడి అవ్వచ్చు, లేకపోతే ఆటో డబ్బులు అని ఏవైనా ఎన్ని. కాబట్టి అసలు పరిపాలన విధానం అయితే బాగాలేదు,
ఓకే సార్, అసలు మీ వైజాగ్ వరకు తీసుకున్నట్లయితే ఈ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
బాగా దారుణంగా ఉన్నాయి. సైట్లు కబ్జాలు కానీ, లేకపోతే అంటే అది ఇంకా చెప్పుకోలేం, గంజాయి మాఫియాగా తయారైంది విశాఖ అడ్డాలో. ఇప్పుడు కూడా లేనంత విధంగా గంజాయి కానీ లేకపోతే డ్రగ్స్ కానీ విపరీతంగా అసలు నైట్ పది పదకొండు దాటిన తర్వాత సింగిల్గా మగవాళ్ళైనా ఇద్దరు వెళ్ళాలంటే భయం వేస్తుంది, అంత ఘోరంగా ఉన్నది అన్నమాట. లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా లేదు. తర్వాత కబ్జాలు ఎక్కువైపోయాయి. అది
ఓకే సార్, ఇక్కడ విజయసాయి రెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి గారిని ఇట్లాంటి వాళ్ళని ఇన్ఛార్జిగా వేశారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ మార్పు కనిపించింది అసలు?
మార్పు అంటే అదే కబ్జాలు ఇలాంటి బాగా మార్పు చేశాడు, ఇంకేం లేదు. ఆ డెవలప్మెంట్ అయితే లేదు. సాయిరెడ్డి గారు వెళ్ళాక విజయసాయిరెడ్డి సుబ్బారెడ్డి గారు వచ్చారు. మొత్తం ఉన్నకాడికి ఆయన పోయింది, దోచుకుని దోచుకుని ఈయన దాచుకోవడానికి ఈయన దాచుకుంటుండ్రు. వాళ్ళకి తోడు ఎంవీవీ సత్యనారాయణ వీళ్ళంతా కలిపి బాగానే చేసుకున్నారు.
సార్, ఈ ఋషికొండలో ప్యాలెస్ కట్టారు కదా, దాని మీద అసలు అభిప్రాయం ఏంటి మీది? మేము అక్కడేదో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు కదా, అసలు వాస్తవంగా మీకు తెలిసింది ఏంటండి?
అంటే నేను ఆటో ఫీల్డ్కి వచ్చి ఇరవై ఆరు సంవత్సరాలు, అంటే తొంభై ఆరు నుంచి. అప్పుడు గత గవర్నమెంట్లో కాంగ్రెస్ అవ్వచ్చు, బీజేపీ, ఇంకోటి ఏదైనా ఆ గవర్నమెంట్ అంటే అక్కడ ఒక కాటేజీలు ఉండేవి. మేము ఇక్కడ నుంచి టూరిస్టులు తీసుకెళ్ళేవారు. అక్కడ చూస్తే చాలా బాగుండేది కాటేజీల డెవలప్మెంట్ కానీ సిటీ డెవలప్మెంట్ అంటే వచ్చేవాళ్ళు టూరిస్టులకి వాళ్ళకి అక్కడ ఒక రీసెర్చ్ లాగా బాగుండేది, ఆదాయం వచ్చేది గవర్నమెంట్కి. అలాంటి దాన్ని మరి ఎందుకు ఇరవై నేలమట్టం చేస్తే చేసి మొత్తం రుషికొండ బోడిగొండ చేయించి ఈయన ప్యాలెస్ కట్టుకున్నాడు. అది ఏమంటే గవర్నమెంట్ ఏదో రాజధాని అని ఏదో చెప్తాను కానీ ఇవన్నీ కహానీ కబుర్లు. అది
ఓకే సార్, ఇప్పుడు వైజాగ్లో ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఒకటి, విశాఖపట్నం రైల్వే జోన్ ఒకటి, అలానే ఇప్పుడు ఇక్కడ ఉత్తరాంధ్ర ఉత్తర ఆంధ్ర ఏదైతే ఉందో దానికి ప్రత్యేకమైనటువంటి నిధులు కేంద్రం ఇస్తానని గతంలో చెప్పింది. మరి ఇవన్నీ సాధించాలంటే పార్లమెంటు పరిధిలో ఎంపీగా ఎన్నికైన వాళ్ళ వల్ల సాధ్యమవుతుంది. మరి ఈ విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో భరత్ గారు అలానే బొత్స గారి ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరైతే ఈ పనులన్నీ చేయగలరని మీరు అనుకుంటున్నారు సార్?
ఆల్రెడీ గతంలో బొత్స ఝాన్సీ గారు విజయనగరం చేశారు. అక్కడ ఏం చేశారో ఏం చేయలేదు అంటే మేము చూసాం కాబట్టి దాన్ని బట్టి ఈసారి ఆవిడైతే ఇది భర్త గారు వస్తే కొంతలో కొంత పర్వాలేదు, ఏదైనా కొద్దిగా సాధించగలరు. ఇక్కడ TDP గవర్నమెంట్ అంటే ఎలియన్స్ కాబట్టి భర్త గారు గారు వచ్చారనుకోండి, మనం కొన్ని అంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ చేస్తారు కానీ eighty percent eighty five percent వరకు చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ గవర్నమెంట్లోనే ఇక్కడ విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ అని పెట్టారు, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు సాధించామని చెప్పారు.
అది
మరి ఇక్కడ మీరు ఆటోతో ఈ సిటీ అంతా తిరుగుతూ ఉంటారు, మరి ఇక్కడ ఏమన్నా ఇండస్ట్రీస్ కానీ కంపెనీలు పెట్టుబడులు అలాంటివి ఏమైనా వచ్చినాయి సార్ ఇక్కడ?
కంపెనీలు పెట్టుబడులు అయితే రాలేదు, న్యూడిల్స్ అమ్ముకున్న వాళ్ళు ఇలాంటివంటే ఏంటంటే చికెన్ సూప్ మటన్ సూప్ అని అంటే ప్రాజెక్టులు అంటే పదమూడు లక్షల కోట్లు అంటే ఇవే పెట్టుబడులు. అంటే చెప్ప చెప్పిన దానికి చేసిన దానికి చాలా తేడా ఉంది. ఆయన సొంత మీడియా ఉండడంలోనూ ఏదో డబ్బా కొట్టుకుంటే దానికి జనాలు కూడా భయ, ఒకవేళ పబ్లిక్లో ఎవరైనా మాట్లాడాలన్నా భయపడుతుంటారు. దానివల్ల ఏంటంటే ఇంకా వాళ్ళు ఏమన్నా కోరుకుంటారు.
Thank you sir.